Hello everyone, welcome to our channel. ఈరోజు అయితే వీడియోలో రవ్వ వడియాలు పర్ఫెక్ట్ కొలతలతో ఏ విధంగా చేసుకోవాలనేది చూపిస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe to my channel. ఈ రవ్వ వడియాల కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెద్ద కడాయి కానీ గిన్నె కానీ పెట్టుకోవాలి. దీంట్లోకి మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకుంటామో దాంతో 8 కప్పుల వరకు అయితే తీసుకోవాలి. గిన్నె కొలత అయితే గిన్నె, గ్లాస్ అయితే గ్లాసు. మీరు ఏ దాంతో రవ్వ తీసుకుంటే దాంతో 8 గ్లాసుల వరకు అయితే తీసుకోవాలి. నీళ్ళు కొద్దిగా వేడైన తర్వాత దీంట్లోకే 2 స్పూన్ల వరకు జీలకర్రని వేసుకోవాలి. దీంట్లోకే 2 స్పూన్ల వరకు నువ్వుల్ని కూడా వేసుకొని సాల్ట్ అయితే హాఫ్ టీ స్పూనే వేసుకోవాలి. ఎందుకంటే సాల్ట్ ఎక్కువగా వేసుకోవద్దు, ఎక్కువైపోతుంది. కొద్దిగానే సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకొని వాటర్ని బాగా మరగనివ్వాలి. నేనైతే ఈ గిన్నెతో ఒక గిన్నె అయితే తీసుకున్నాను రవ్వని. చూస్తున్నారు కదా, ఇందులో ఏమైనా ఉందా లేదా చూసుకొని తీసుకోవాలి. ఇప్పుడు వాటర్ బాగా మరుగుతున్నప్పుడు ఈ రవ్వని తీసుకొని ఒక చేయితో పోస్తూ ఒక చేయితో గరిటను ఈ విధంగా తిప్పుతూ ఉండాలి. ఒకేసారి రవ్వ వేసేస్తే అంతా ఉండలు కట్టేస్తుంది. అందుకనే ఈ విధంగా ఒక చేయితో వేస్తూ ఒక చేయితో కలుపుకోవాలి. ఇప్పుడు మంట సిమ్లోకి ఉంచుకొని ఒక 5 మినిట్స్ అలా రవ్వని ఉడికిస్తే సరిపోతుంది. చూసారు కదా, దగ్గరికి అవుతుంది రవ్వ అనేది. కొంచెం లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, ఎందుకంటే గాలికి ఆరే కొద్దీ తిక్గా అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని మనం ఎక్కడైతే వడియాలు పెట్టుకోవాలనుకుంటే అక్కడ ప్లాస్టిక్ కవర్ వేసుకొని దానిపైన గరిటెతో వేస్తూ వడియాలు అనేవి పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, రవ్వ అనేది కొద్దిగా తిగ్గా అయిపోయింది. ఈ విధంగా మీకు ఇంకొంచెం పాపడాలు ఇంకా కొద్దిగా పల్చగా కావాలనుకుంటే అప్పుడు వాటర్ అనేవి ఇంకొక గ్లాస్ వరకు ఎక్కువగా వేసుకొని చేసుకోవచ్చు. కొంచెం తిగ్గా కావాలనుకుంటే 8 గ్లాసులు అయితే సరిపోతుంది. ఈ విధంగా 1 డే మొత్తం ఎండలో బాగా ఆరబెట్టుకున్న తర్వాత ఈ విధంగా అయిపోతాయి. సమ్మరే కాబట్టి బాగా ఎండ ఎక్కువగా ఉంది కాబట్టి 1 డే అయితే సరిపోతుంది. 1 డేలో ఎండేస్తాయి వడియాలు అనేవి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసి చూపిస్తాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ విధంగా వడియాలని వేసుకొని ఒక్కొక్కటిగా వేయించుకోవాలి. మీకు ఎన్ని వడియాలు అవసరం అనుకుంటే అన్ని వేయించుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చాయో, క్రిస్పీగా అండ్ టేస్టీగా చాలా బాగా వచ్చాయి. ఈ విధంగా చేసి పెట్టుకుంటే 1 ఇయర్ వరకు పాడవకుండా ఉంటాయి. పప్పులోకి రసంలోకి సైడ్ డిష్గా చాలా బాగుంటాయి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.